పరమాత్మ ప్రియ మందిరం మధుశాంతి సరోవరం సంపూర్ణ సుఖ శాంతి కోసం అందరికీ స్వాగతం. ఈ జన్మ ఏవో వ్రతం పరమాత్మయే శాశ్వతం అని తెలిపి జ్ఞానామృతాన్ని అందించే స్వాగతం. పరమాత్మ ప్రియ మందిరం మధుశాంతి సరోవరం సంపూర్ణ సుఖ శాంతి కోసం అందరికీ స్వాగతం. ఈ జన్మ ఏవో వ్రతం పరమాత్మయే శాశ్వతం అని తెలిపి జ్ఞానామృతాన్ని అందించే స్వాగతం.
ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, పిల్లలు మీకు సుఖశాంతుల వారసత్వాన్ని ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. మీ స్వధర్మమే శాంతి కాబట్టి మీరు శాంతి కోసం వెతకరు. ప్రశ్న: ఇప్పుడు పిల్లలు మీరు ఇరవై ఒక్క జన్మల వరకు తరగని ఖజానాలతో తయ తూయబడేందుకు యోగ్యులుగా అవుతారు ఎందుకు? ఎందుకంటే తండ్రి కొత్త సృష్టిని రచించినప్పుడు పిల్లలు మీరు వారికి సహాయకారులుగా అవుతారు. మీకున్నదంతా వారి కార్యంలో సఫలం చేస్తారు. అందుకే తండ్రి ప్రతిఫలంగా ఇరవై ఒక్క జన్మలకు మిమ్మల్ని తరగని ఖజానాలతో తూకం వేస్తారంటే ఆ ధనం ఎప్పుడూ తరగదు, దుఃఖము కూడా కలగదు, అకాల మృత్యువు కూడా ఉండదు. పాట: ముజ్కో సహారా దేనే వాలే. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలకు ఓం యొక్క అర్థాన్ని వినిపించాము. కొంతమంది కేవలం ఓం అని అంటారు, కానీ ఓం శాంతి అని అనాలి. కేవలం ఓం అంటే అర్థము నేను ఓం భగవాన్ ఓం శాంతి అనగా నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, నేను ఆత్మను, ఇది నా శరీరము. మొదట ఆత్మ, తర్వాత శరీరము. ఆత్మ శాంతి స్వరూపము, ఆత్మల నివాసము శాంతిధామము. అంతేకాని అడవులకి వెళ్తే సత్యమైన శాంతి లభించదు. సత్యమైన శాంతి ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే లభిస్తుంది. అశాంతి ఎక్కడ ఉందో అక్కడ శాంతి కావాలని కోరుకుంటారు. అశాంతిగా ఉన్న ఈ దుఃఖధామము వినాశనమైపోతుంది. తర్వాత శాంతి ఏర్పడుతుంది. పిల్లలు మీకు శాంతి వారసత్వం లభిస్తుంది. అక్కడ ఇంట్లో కానీ బయట రాజధానిలో కానీ అశాంతి ఉండదు. దానిని శాంతి రాజ్యమని అంటారు. ఇక్కడ ఉండేది అశాంతి రాజ్యము. ఎందుకంటే ఇది రావణ రాజ్యము, అది ఈశ్వరుని ద్వారా స్థాపించబడిన రాజ్యము. మళ్ళీ ద్వాపర యుగం తర్వాత అసురీ రాజ్యం వస్తుంది. అసురులకు ఎప్పుడూ శాంతి ఉండదు. ఇంట్లో, దుకాణంలో ఎక్కడ చూసినా అశాంతియే అశాంతి ఉంటుంది. ఐదు వికారాలు రావణుడు అశాంతి వ్యాపింపచేస్తాడు. రావణుడంటే ఏమిటో కానీ ఏ విద్వాంసునికి కానీ పండితునికి కానీ తెలియదు. ప్రతి సంవత్సరం మనం రావణుణ్ణి ఎందుకు చంపుతామో తెలియదు. సత్య త్రేతాయుగాలలో ఈ రావణుడు ఉండనే ఉండదు. అది దైవీ రాజ్యము. ఈశ్వరుడైన బాబా దైవీ రాజ్యాన్ని మీ ద్వారా స్థాపన చేస్తారు, ఒంటరిగా చేయరు. మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఈశ్వరుని సహాయకారులు. ఇంతకుముందు రావణునికి సహాయం చేసేవారు. ఇప్పుడు ఈశ్వరుడు వచ్చి అందరికీ సద్గతి ఇస్తూ ఉన్నారు. పవిత్రత సుఖశాంతులను స్థాపన చేస్తారు. పిల్లలు, మీకిప్పుడు జ్ఞాన మూడో నేత్రం లభించింది.
సత్యత్రేతాయుగాలలో దుఃఖమనే మాట ఉండదు. ఎవ్వరూ నిందించరు. మురికి పదార్థాలను తినరు. ఇక్కడ ఎంత మురికి పదార్థాలు తింటారో చూడండి. కృష్ణునికి ఆవులు చాలా ప్రియమైనవి చూపిస్తారు. అలాగని కృష్ణుడు గోవుల్ని కాచే గొల్లవాడు కాదు, గోవులను పాలించేవాడు కాదు. అక్కడి ఆవులకు ఇక్కడి ఆవులకు చాలా తేడా ఉంటుంది. అక్కడి ఆవులు చాలా సుందరంగా సతోప్రధానంగా ఉంటాయి. దేవతలు ఎంత సుందరంగా ఉంటారో ఆవులు కూడా అంతే సుందరంగా ఉంటాయి. చూస్తూనే మనస్సు సంతోషిస్తుంది. అది స్వర్గము, ఇది నరకము. అందరూ స్వర్గాన్ని తలుచుకుంటారు. స్వర్గానికి నరకానికి రాత్రి పగలన్నంత తేడా ఉంది. రాత్రి అంటే చీకటి, పగటిపూట ప్రకాశం ఉంటుంది. బ్రహ్మకు పగలు అంటే బ్రహ్మవంశీయులకు కూడా పగలు ఉంటుంది. మొదట మీరు చాలా గాఢ అంధకారంలో ఉండేవారు. ఈ సమయంలో భక్తి చాలా జోరుగా ఉంది. మహాత్ములు మొదలైన వారిని బంగారుతో తూకం వేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు శాస్త్రాలలో గొప్ప విద్వాంసులు. వారి ప్రభావం ఇంత ఎక్కువగా ఎందుకుంది? ఇది కూడా బాగా అర్థం చేయించారు. వృక్షంలో కొత్త కొత్త ఆకులు వచ్చినప్పుడు సతోప్రధానంగా ఉంటాయి. పైనుండి కొత్త ఆత్మలు వస్తే దాని ప్రభావం అల్పకాలానికి తప్పకుండా ఉంటుంది కదా. బంజరా బంగారు లేక వజ్రాలతో తూకం వేస్తారు, కానీ అవన్నీ సమాప్తమైపోతాయి. మనుషుల వద్ద ఎన్నో లక్షల విలువగల నివాస గృహాలు ఉన్నాయి. మేము చాలా ధనవంతులమని భావిస్తారు. ఈ షావుకారుతనము ఇక కొద్ది సమయానికి మాత్రమే అని పిల్లలు మీకు తెలుసు. ఈ ధనమంతా మట్టిలో కలిసిపోతుంది. కొంతమందిది మట్టిలో కలిసిపోతుంది. గాయనమున్నది. తండ్రి స్వర్గ స్థాపన చేస్తూ ఉన్నారు. ఈ కార్యంలో తమకున్నదంతా ఎవరు ఉపయోగిస్తారో వారికి ఇరవై ఒక్క జన్మల వరకు వజ్ర వైడూర్యాల భవనాలు లభిస్తాయి. ఇక్కడైతే ఒక జన్మకు మాత్రమే లభిస్తుంది. అక్కడ మీ ధనము ఇరవై ఒక్క జన్మల వరకు ఉంటుంది.
ఈ కళ్ళతో చూసేదంతా శరీర సహితం అన్నీ భస్మమైపోతాయి. పిల్లలు మీరు దివ్య దృష్టి ద్వారా సాక్షాత్కారం కూడా జరుగుతుంది, వినాశనం అవుతుంది. మళ్ళీ ఈ లక్ష్మీనారాయణ రాజ్యం వస్తుంది. మనం మన రాజ్య భాగ్యాన్ని మళ్ళీ స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. ఇరవై ఒక్క తరాలు రాజ్యం చేశాము. ఆ తర్వాత రావణ రాజ్యం నడిచింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చారు. భక్తి మార్గంలో అందరూ తండ్రినే స్మృతి చేస్తారు. దుఃఖములో అందరూ స్మృతి చేస్తారు. గాయనం కూడా ఉంది. తండ్రి సుఖ వారసత్వాన్ని ఇస్తారు. తర్వాత స్మృతి చేయు అవసరం ఉండదు. మీరే మాతా పిత. ఇప్పుడు ఇతను తన పిల్లలకు మాత్రమే మాతా పిత. కానీ ఇది పారలౌకిక మాతాపిత విషయము. మీరిప్పుడు లక్ష్మీనారాయణగా అయ్యేందుకు చదువుకుంటూ ఉన్నారు. పాఠశాలలో పిల్లలు బాగా ఎక్కువగా పాస్ అయితే టీచర్ బహుమతి ఇస్తారు. అయితే మీరిప్పుడు వారికి ఏ బహుమతి ఇస్తారు? మీరు వారిని ఇంద్రజాలంతో మీ పుత్రునిగా చేసుకుంటారు. కృష్ణుని నోటిలో వెన్నముద్దను తల్లి చూసిందని అంటారు. ఇప్పుడు కృష్ణుడు సత్యయుగంలో జన్మ తీసుకున్నవాడు. అతడు వెన్న మొదలైనవి దొంగిలించి తినరు. అతడు విశ్వమంతటికి స్వర్గంలో అధిపతిగా ఉండేవాడు. అయితే అది ఎప్పటి మాట? సంగమయుగంలోని మాట. మనం శరీరాన్ని వదిలి చిన్న బిడ్డగా అవుతామని, విశ్వానికి యజమానిగా అవుతామని మీకు తెలుసు. క్రైస్తవులిద్దరూ పరస్పరంలో కొట్లాడుకుంటారు. పిల్లలు మీకు వెన్న లభిస్తుంది, రాజ్యం లభిస్తుంది కదా. ఎలా వారు భారతదేశంలో వానికి పరస్పరంలో జగడం చేయించి వెన్న తిన్నారో అలా ఇప్పుడు మీకు కూడా వారి నుండి వెన్న లభిస్తుంది. ప్రపంచంలో క్రైస్తవ రాజ్యం మూడొంతులు ఉండేది. మెల్లమెల్లగా తగ్గుతూ వచ్చింది. విశ్వమంతటిపై మీరు తప్ప ఇతరులెవ్వరూ రాజ్యపాలన చేయలేరు. మీరిప్పుడు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. ఇప్పుడు మీరు ఈ బ్రహ్మాండానికి మరియు విశ్వానికి యజమానులుగా అవుతారు.
విశ్వంలో బ్రహ్మాండమంతా రాదు. సూక్ష్మవతనంలో కూడా రాజ్యం ఉండదు. సత్య త్రేతాల ఈ చక్రము అక్కడ స్థూలవతనంలో మాత్రమే ఉంటుంది. ధ్యానంలో ఆత్మ ఎక్కడికి వెళ్ళదు. ఆత్మ వెళ్ళిపోతే శరీరం సమాప్తమైపోతుంది. ఇవన్నీ సాక్షాత్కారాలు రిద్ధి సిద్ధి ద్వారా కూడా ఇటువంటి సాక్షాత్కారాలు జరుగుతాయి. ఇక్కడే కూర్చొని విదేశాలలోని పార్లమెంటు మొదలైనవి చూడవచ్చు. బాబా చేతిలో దివ్య దృష్టి అనే తాళం చెవి ఉంది. మీరు ఇక్కడ కూర్చొనే లండన్ చూడవచ్చు. ఏ పరికరాలు కొనే అవసరం లేదు. ఏది డ్రామాలో ముందే నిర్ణయింపబడి ఉందో అది డ్రామా అనుసారం ఆ సమయానికి అక్కడ సాక్షాత్కారం అవుతుంది. భగవంతుడు అర్జునునికి సాక్షాత్కారం చేయించినట్లు చూపిస్తారు కదా. డ్రామా అనుసారం అతనికి ఆ సమయానికి సాక్షాత్కారం అవ్వవలసి ఉంది. ఇది కూడా ఫిక్స్ అయింది. ఇందులో ఎవరి గొప్పతనము లేదు. ఇదంతా డ్రామా అనుసారం జరుగుతూ ఉంటుంది. కృష్ణుడు విశ్వరాకుమారునిగా అవుతాడు. అనగా వెన్న లభించింది. విశ్వమంటే ఏమిటో, బ్రహ్మాండమంటే ఏమిటో కూడా ఎవరికీ తెలియదు. బ్రహ్మాండంలో ఆత్మలైన మీరు నివసిస్తారు. సూక్ష్మవతనంలోకి వచ్చి వెళ్ళడం, సాక్షాత్కారాలు జరగడం మొదలైనవి ఇప్పుడు మాత్రమే జరుగుతాయి. తర్వాత ఐదు వేల సంవత్సరాల వరకు సూక్ష్మవతనం పేరు కూడా ఉండదు. బ్రహ్మదేవతాయ నమః అంటూ శివ పరమాత్మాయ నమః అని అంటారు. అంటే వారు అందరికంటే ఉన్నతమైన వారు కదా. వారిని భగవంతుడని అంటారు. దేవతలు కూడా మనుషులే, కానీ దైవీ గుణాలు కలవారు. అంతేకాని నాలుగు ఎనిమిది భుజాలు కల మనుషులెవ్వరూ ఉండరు. అక్కడ కూడా రెండు భుజాల మనుషులే ఉంటారు, కానీ సంపూర్ణ పవిత్రంగా ఉంటారు. అపవిత్రత మాటే ఉండదు. అకాల మృత్యు ఎప్పుడూ జరగదు. కాబట్టి పిల్లలు మీకు చాలా సంతోషం ఉండాలి. ఆత్మ అయిన మనము శరీరం ద్వారా బాబానైతే చూశాము. చూసేందుకు శరీరమే కనిపిస్తుంది. పరమాత్మను కానీ ఆత్మను కానీ చూడలేము.
ఆత్మను పరమాత్మను తెలుసుకోవాలి. చూసేందుకు దివ్య దృష్టి లభిస్తుంది. మిగిలిన వస్తువులన్నీ దివ్య దృష్టితో పెద్దగా కనిపిస్తాయి. రాజధాని కూడా పెద్దగానే కనిపిస్తుంది. కానీ ఆత్మ కేవలం ఒక చిన్న బిందువుగా ఉంటుంది. బిందువుని చూస్తే మీకు ఏమీ అర్థం కాదు. ఆత్మ చాలా సూక్ష్మమైనది. ఆత్మను పట్టుకునేందుకు చాలామంది డాక్టర్స్ మొదలైన వారు ప్రయత్నించారు. కానీ ఎవ్వరికీ తెలియనే తెలియదు. అక్కడ వారైతే బంగారంతో, వజ్రాలతో తులాభారం చేస్తారు. మీరు జనం జన్మాంతరాలకు పదంపతులుగా అవుతారు. మీరు బాహ్యానికి ఆడంబరంగా ఉండరాదు. సాధారణ రీతిగా ఈ రథంలో కూర్చొని చదివిస్తాను. ఇతని పేరు భగీరథుడు. ఇది పతితమైన పురాతన రథము. ఇందులో తండ్రి వచ్చి అత్యంత ఉన్నతమైన సేవ చేస్తారు. తండ్రి అంటూ ఉన్నారు, నాకు నా సొంత శరీరం లేనే లేదు. నేను జ్ఞానసాగరుణ్ణి, ప్రేమ సాగరుణ్ణి. అయితే మీకు వారసత్వాన్ని ఎలా ఇవ్వాలి? పైనుండి అయితే ఇవ్వను, ప్రేరణ ద్వారా చదివిస్తానా? తప్పకుండా రావాల్సి వస్తుంది కదా. భక్తి మార్గంలో నన్ను పూజిస్తారు. నేను అందరికీ ప్రేమనిపిస్తాను. గాంధీ నెహ్రూల చిత్రాలు అందరికీ ప్రియంగా ఉంటాయి. వారు శరీరాన్ని స్మృతి చేస్తారు. ఆత్మ అవినాశి, అది వెళ్ళి మరో జన్మ తీసుకుంటుంది. వారి వినాశి చిత్రాలను స్మృతి చేస్తూ ఉంటారు. అది భూత పూజ కదా. సమాధి కట్టి పూలు పెడతారు. ఇది జ్ఞాపక చిహ్నము. శివాలయాలలో అనేకమున్నాయి. అన్నిటికంటే పెద్ద జ్ఞాపక చిహ్నము శివునిదే. సోమనాథ మందిరానికి గాయనమున్నది. మహమ్మద్ గజనీ వచ్చి దాన్ని దోచుకున్నాడు. మీ వద్ద ఎంత ధనం ఉండేది? బాబా పిల్లలైన మిమ్మల్ని రతనాలతో తులాభారం చేస్తారు. నేను స్వయం తులాభారం జరుపుకోను. నేను మీ అంత ధనవంతునిగా అవ్వను.
కానీ మిమ్మల్ని అలా చేస్తాను. వారిని ఈరోజు తూకం వేస్తారు, రేపు మరణిస్తారు. ధనం దేనికి పనికిరాదు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों की नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: ఈ కళ్ళకు కనిపించేదంతా శరీర సహితంగా అన్నీ భస్మమైపోతాయి. మీ సర్వస్వము సఫలం చేసుకోవాలి. తండ్రి నుండి సంపూర్ణ వారసత్వం తీసుకునేందుకు చదువుకోవాలి. సదా మీ అదృష్టాన్ని స్మృతిలో ఉంచుకొని బ్రహ్మాండానికి మరియు విశ్వానికి అధిపతులుగా అవ్వాలి. వరదానము: వా డ్రామా వా యొక్క స్మృతి ద్వారా అనేక మందికి సేవ చేసే సదా కుష్నుమా భవ. ఈ డ్రామా యొక్క ఏ దృశ్యాన్ని చూస్తూ ఉన్నా వా డ్రామా వాహ్ యొక్క స్మృతి ఉంటే ఎప్పుడూ కూడా భయపడరు. ఎందుకంటే వర్తమాన సమయము కళ్యాణకారి యుగము. డ్రామా జ్ఞాపకం లభించింది. ఇందులో ఏ దృశ్యము మీ ముందుకు వచ్చినా అందులో కళ్యాణం ఉంది. ఒకవేళ వర్తమానంలో కళ్యాణం కనిపించకపోయినా భవిష్యత్తులో ఇమిడి ఉన్న కళ్యాణము ప్రత్యక్షమైపోతుంది. కాబట్టి వా డ్రామా వా యొక్క స్మృతి ద్వారా సదా ఆనందంగా ఉంటారు. పురుషార్థంలో ఎప్పుడూ ఉదాన ఉదాసీనత రాదు. స్వతహాగానే మీ ద్వారా అనేక మందికి సేవ జరుగుతూ ఉంటుంది. స్లోగన్: శాంతి యొక్క శక్తియే మనసా సేవకు సహజ సాధనము. శాంతి శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ సంతుష్టత ఉంటుంది. అవ్యక్త సూచన: ఎంత అవ్యక్త లైట్ రూపంలో స్థితమై ఉంటారో అంత శరీరం నుండి అతీతమైన అభ్యాసం కారణంగా రెండు నాలుగు నిమిషాలు అశరీరికి అయిపోయినా అది నాలుగు గంటల విశ్రాంతి తీసుకున్నట్లు ఉంటుంది. ఎలాంటి సమయం వస్తుందంటే నిద్రకు బదులు నాలుగైదు నిమిషాలు అశరీరిగా అయిపోతారు. మీ శరీరానికి విశ్రాంతి లభిస్తుంది.
లైట్ స్వరూప స్మృతిని శక్తివంతంగా చేసుకోవడం ద్వారా లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవటంలో కూడా లైట్ రూపంగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.
దివ్య దృష్టి దివ్యానుభూతిచే పరమశివుని ధ్యానించుచు విషయ వాంఛలను యోగ అగ్నిచే భస్మమే చేయు రీతిగా దేహభ్రాంతి ఆవేశ సూయ అనుమాన దుఃఖ పలు చింతలు కోరికల అలల మనసు కడలిలో నిత్య ఘర్షణను ఆపగా ప్రశాంతతను కలిగించగా పవిత్రతను వెలిగించగా దివ్య మహోన్నత స్వాగతము. పరమాత్మ ప్రియ మందిరం మధుశాంతి సరోవరం సంపూర్ణ సుఖ శాంతి కోసం అందరికీ స్వాగతం.
విశ్వ కళ్యాణ కార్య సాధకుడు పరమశివుడు ఈ సృష్టికై బ్రహ్మ బాబాచే ఈశ్వరీ జ్ఞాన రాజయోగములు తెల్పగా బ్రహ్మ జ్ఞాన జిజ్ఞాసతోటి ఆధ్యాత్మిక జ్ఞాన రాగము మౌన ధ్యానానుభూతి చేత మన మనసు మురళి మ్రోగించగా మన దేహాన్ని గుడి చేయగా మది స్వర్గాన్ని నిర్మించగా బ్రహ్మ ప్రజాపిత స్వాగతము. పరమాత్మ ప్రియ మందిరం మధుశాంతి సరోవరం సంపూర్ణ సుఖ శాంతి కోసం అందరికీ స్వాగతం.
వర్ణనాతీత సూక్ష్మ బిందు జ్యోతి స్వరూప పరమాత్మకై, వర్ణ వర్గ కుల మతములను భేద భావమే లేని దృష్టికై, సృష్టి అనుకల్ప వృక్షమున కష్ట నష్టములు మించు శక్తికై, వినయ సహన దీక్షా ప్రకాశ చైతన్య జీవన్ముక్తికై, సంగమయుగ సత్ఫలితానికై, సత్యధర్మ ప్రతి సృష్టికై, జీవికి దేవుని స్వాగతము. పరమాత్మ ప్రియ మందిరం మధుశాంతి సరోవరం, సంపూర్ణ సుఖ శాంతి కోసం అందరికీ స్వాగతం.